అమ్మా అమ్మమ్మ నా రిక్షా ఎక్కండమ్మా, అమ్మా నా రిక్షా ఎక్కండమ్మా, మీ పుణ్యం ఉంటుంది. అయ్యో పైన వర్షం వచ్చేటట్టుందమ్మా, నా రిక్షా ఎక్కండమ్మా.
ఏ అవసరం లేదు, నేను బస్సులో వెళ్తాను.
బస్సులో వెళ్తారా? బస్సులు బంద్.
బందా?
బందా అని ఆశ్చర్యపోతారంటమ్మా. మొన్న ఫార్వర్డ్ కాస్తాడు బంధు, నిన్న బ్యాక్వర్డ్ కాస్తాడు బంధు, రేపు పూజార్ల బంధు, ఎల్లుండి పంతుళ్ళ బంధు, అవతల ఎల్లుండి నా బొంద బంధు. మీరు వెళ్లాల్సింది ఇండస్ట్రియల్ కదా. జాకెట్లోంచి రెండు తీసుకోండి. అమ్మో అయ్య బాబోయ్, గురువు గారు మీరా?
రెండు కొట్టా. ఏమిట్రా పిల్లతో అంటున్నావు?
నేనేమన్నానండి, జాకెట్లోంచి తీసి రెండు రూపాయలు ఇమ్మన్నానండి. మొన్న అలాగే ఇచ్చారు కదండి.
ఎక్కువగా మాట్లాడితే ఓవర్ డ్రైవింగ్ చేస్తాను రే ఆల్బెత్రప్పన.
ఆ గురువు గారు సైకిల్ కొన్నారా?
యా కమో.
ఎక్కమ్మా, జాగ్రత్తగా కూర్చోమ్మా, ముందు కూర్చో, తొక్కుంటూ వెళ్ళిపోతాడు. ఆహా ఎంత సౌందర్యంగా దొక్కుతున్నాడో చూడు మహానుభావా. జంపర్ మే బంపర్, జాగ్రత్తగా కూర్చోమ్మో, మరతల్లో తీసుకెళ్తాడు, ఆ పక్కకి తీసుకెళ్తాడమ్మా, జాగ్రత్త అమ్మో. ఆహాహాహా, నా తండ్రి తొక్కు తొక్కు.